రోడ్డుపై వెళ్తున్న వ్యక్తి నడి రోడ్డుపై కుప్పకూలిపోయాడు. అటువైపు వెళ్తున్న కొందరు సీపీఆర్ చేసి నిండు ప్రాణాన్ని కాపాడారు. హార్ట్అటాక్ వచ్చిన వారికి తక్షణం సహాయపడేలా పోలీసులకు ఉన్నతాధికారులు ఇప్పించిన సీపీఆర్ శిక్షణ ఓ నిండు ప్రాణాన్ని నిలబెట్టింది. ఈ క్రమంలోనే ఇప్పటికే పోలీసులు సీపీఆర్ చేసి అనేక మందికి పునర్జన్మను ప్రసాదించారు. తాజాగా ఓ హెల్త్ అసిస్టెంట్ ఓ ప్రాణాన్ని నిలబెట్టాడు. ఖమ్మం జిల్లా పెనుబల్లి ప్రధాన రహదారిలో బైక్ నడుపుతూ గుండెపోటు రావడంతో ప్రమాదానికి గురైన ఒక వ్యక్తిని అత్యవసర పరిస్థితుల్లో సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడిన సంఘటన చోటు చేసుకుంది. పెనుబల్లికి చెందిన గాదం ఏసుబాబు బైక్పై ప్రయాణిస్తూ పట్టణంలోని దర్గా సమీపంలోకి రాగానే హఠాత్గా గుండెపోటు రావడంతో అస్వస్థతకు గురై అదుపు తప్పి రోడ్డుపై నడుస్తున్న మహిళను ఢీకొని పడిపోయాడు. సరిగ్గా ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలోనే ఈ ఘటన జరగటంతో ఆసుపత్రిలో హెల్త్ అసిస్టెంట్గా పనిచేసే రవికుమార్ అనే ఉద్యోగి అపస్మారక స్థితిలోకి వెళ్లిన గాదం ఏసుబాబుకు వెంటనే సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడాడు. దీంతో అక్కడున్నవారు ఊపిరి పీల్చుకున్నారు. ఏసుబాబుకు సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడిన సత్తెనపల్లి రవికుమార్ను స్థానికులు అభినందించారు.